చాలాసార్లు మన క్రైస్తవ జీవితంలో మనం ఏమి పొరపడతామో తెలుసా అండి? పరలోకం నీకు ఈజీ అనుకుంటావు, చర్చికి రావడం ఈజీ అనుకుంటావు, బైబిల్ చదవడం ఈజీ అనుకుంటావు, కొంతమంది పరిశుద్ధాత్మతో నింపబడి అన్య భాషలు మాట్లాడడం ఈజీ అనుకుంటాం, దర్శనాలు చూడడం ఈజీ అనుకుంటాం, ప్రవచించడం ఈజీ అనుకుంటాం. కానీ దాని వెనక ఎంత ప్రయాస ఉందో, యేసయ్య ఎంత ప్రయాసపడ్డాడో, ఈరోజు నీకు సులువుగా రక్షణ వచ్చింది హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే. కానీ దాని కొరకు ఆయన వెల చెల్లించి ఉన్నాడు. హల్లెలూయా. తండ్రి ఏమి చేయటం కుమారుడు చూస్తున్నాడో అదే, కానీ మరి ఏది చేయట్లేదు. కానీ నువ్వు తండ్రి ఏమి చేస్తున్నాడో చూడగలిగిన సామర్థ్యము, అధికారము నీకు మాత్రం ఇవ్వబడింది. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. అదే పాత నిబంధన ప్రకారం అయితే తండ్రి లేడు, ఏం లేదు, దేవుడు ఎక్కడో వెయ్యి కిలోమీటర్ల అవతల జమ్మూ కాశ్మీర్లో దేవుడు ఉంటే హైదరాబాద్లో ఇక్కడ షివరింగ్ స్టార్ట్ అయింటుందండి. ఎందుకంటే మనకు ఆయనకు మధ్యలో మన దోషములు ఎప్పటికప్పుడు మనల్ని వెనక్కి తోస్తూనే ఉంటాయండి. ప్రెషర్ అనమాట, ఆపోజిట్ ప్రెషర్. ఎప్పటికప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్దామా అంటే సరికి ఓ ఏదో ప్రెషర్ చేస్తుంది మనల్ని, వద్దులే ఇప్పుడు వద్దులే అని. ఇప్పుడు కూడా సేమ్ క్రైస్తవులు కూడా అదే ప్రెషర్ పనిచేస్తుంటుంది. బైబిల్ చదువుదాం, చదువుదాం చదువుదాం ఇంకా చదువుదాం, ఇప్పుడు చదువుదాం ఇప్పుడు చదువుదాం అనేసరికి ఏదో ఒక ఫోన్ వస్తుందండి. ఇది అయిన తర్వాత చదువుకుందాం, ఇది అయిన తర్వాత చదువుకుందాం, అలానే ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోతుందండి. ఎక్స్పీరియన్స్ ఉందా లేదా? చేతులు ఎత్తకండి, ఎందుకంటే నేను నాతో సహా చేతులు ఎత్తాల్సి వస్తుంది. It's a common common symptom అండి. ఒక ప్రెషర్ నీ మీద పనిచేస్తుంది, ఏదో నీ మీద పనిచేస్తుంది, ఏదో దుఃఖం నీ మీద పనిచేస్తుంది, ఏదో నీ మీద పనిచేస్తుంది. కానీ ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. ఈ ప్రెజర్స్ మధ్యలో నీలో నుంచి పరిశుద్ధాత్ముడు ఒక ప్రెజర్ను నీలో నుంచి విడుదల చేస్తున్నాడు. ఏయ్ నువ్వు దేవుని కుమారునివి, ఏయ్ నువ్వు దేవుని కుమారునివి, నువ్వు దేవుని సంతానం, నువ్వు దేవుని సంతానం, నువ్వు దేవుని సంతానం అంటే దాని అర్థం ఏంటంటే పరలోకమందు నీకు సర్వాధికారం ఇవ్వబడింది. హల్లెలూయా.